V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఫ్రెండ్స్ అయిపోయినాము. ఎట్లా రిక్రూట్ అయినావు, ఏంది, నానేమన్నాడు, నీకు నాన్న పంపిండా, నీవు రిక్రూట్ అయినప్పుడు నాన్న నీకేమన్నాడు అని ఇద్దరం ఒక్కరొక్కరు. ఇంకా నాకు కూడా నాన్న నేను నా అమ్మ నాన్న నాకు పార్టీలో పో అని నాకు ప్రోత్సహించలేదు, ఇయ్యలేదు, వ్యతిరేకించిండ్రు. అసలు పోవద్దని అప్పుడు పెద్దలు అసలు పార్టీ మంచిది కాదు, అసలు పోవద్దని మొత్తం ప్రసారం చేసేది కదా. అప్పుడు కల్ము దేవాలనే పండోడు కల్ము దేవాలు కాయకోసలు అక్కడ కుంటల వాళ్ళందరూ పార్టీ వ్యతిరేక మస్తు వ్యతిరేక చేసేది కాయకోసలు వీళ్ళందరూ. అసలు ఎవ్వరు పార్టీలో పోవద్దు, ఇట్లా భూముల సమస్య ఫారెస్ట్ సమస్య ఉన్నా కూడా పోవద్దనే వీళ్ళు ఒత్తిడి చేసేది.
ప్రచారం. అంటే రాజకీయాలు నాన్న అమ్మా నాన్న చెప్పారా పార్టీలకు వెళ్ళమని?
వెళ్ళమని అనలే. నేను అన్ని చెప్పినాక నాకు కూడా అదే పరిస్థితి ఉన్నది. మా నాన్నకి ఇన్నిసార్లు అసలు ఈ పోలీసు వాళ్ళు తీసుకుపోయి జైల్లో పెట్టిండు, జైలు నుంచి వచ్చిండు. ఇంత మనము చేసేది ఏదైనా అధికార స్వచ్ఛంద మన సొంత మాట్లాడడానికి ఉండడానికి బతకడానికి ఏం చేసలేదు కాబట్టి. కానీ మా నాన్న నాకు పార్టీలో పోనీయలేదు, మంచి పార్టీ కాదనే అంత ఇక్కడ ఉన్న పెత్తందారు పెద్దలు అంత భూసములు అంత ఇట్లా చేసింది కాబట్టి అందుకు మా నాన్న కూడా నాకు పోనీయలేదు, వద్దని చెప్పిండు. నా కోసం గుంజుకోవడం కూడా ఎంబడపడ్డారు, నేను దొరకలేకపోయినాననే చెప్పిన. చెప్తే ఆమె కూడా స్టోరీ చెప్పింది. అసలు నీకు అట్లా చేసిందా, ఇప్పుడైనా నీకు మీ నాన్న మాట్లాడతారు కదా, ఇప్పుడు నేను 98లో వచ్చినా ఇప్పుడు కూడా నాకు నాన్న ఎందుకు పోయినా పని దొంగ పని చేయ సాత కాకుండా పోయినావనే తిడతాను నాకు ఇంటికి పోతే. కానీ ఆ తర్వాత తర్వాత నాన్న కూడా మంచిగా సహయోగించింది. అప్పుడు ఫస్ట్ ఫస్ట్ అట్లా ఉండే. ఎందుకంటే ఊర్లో ఉన్న పెత్తందారు వీళ్ళందరూ మీ పిల్లలకు పంపిస్తే ఏం భవిష్యత్ అవుతుంది అని ప్రసారం చేస్తారు కదా, దుష్ప్రచారము.
అవును.
అవి వాటి కోసం భయపడి నాన్న రాజే కూడా మాట్లాడకపోయేదట, పోయినా కూడా అట్లా.
ఎలాగుండేది అక్క రాజీ? ప్రజల కోసం ఎక్కువ ఆలోచించేదా లేదా ఇంటి కోసం ఎక్కువ? ఎందుకంటే అమ్మా నాన్నకి ఇష్టం లేక లోపలికి వచ్చింది ఆవిడ. ఆమె ప్రవర్తన ఎలాగుండేది? ప్రజల కోసం ఎక్కువ ఆలోచించేదా?
ప్రజల కోసం ఎక్కువ ఆలోచించి.
అంటే దాడుల్లో ఎక్కువ ఉండేదా, ప్రజలకి చైతన్య పరచడంలో ఎక్కువ ఉండేదా?
ఫస్ట్ ఆమె స్టార్టింగ్లో ప్రజల మీదనే ఉండే. కమిటీ సంఘాలు పెట్టులు, మహిళా సంఘాలు, మహిళ అన్ని దీనిలోనే పనిచేసింది. గొల్లపల్లి కిష్టారం నుంచో కుంట ఏసీలో మారింది. కుంట ఏసీ నుంచో తర్వాత ఆమె కంపెనీల బెటాలియన్లో పోయింది అంతే.
మీకు ఆవిడతో బాగా పరిచయం ఉంది కదా, రాజీకి హిడ్మా ఎప్పుడు పరిచయం అయ్యారు?
2002లో అయింది. రెండు రెండు మూడు మధ్యలో అయింది పెళ్ళి. వీళ్ళు అప్పుడు ఇడుమా టీడీలో పనిచేసేటప్పుడు వీళ్ళిద్దరూ ఏదో టీడీ టెక్నికల్ డిపార్ట్మెంట్లో ప్రొటెక్షన్ కోసం పోయిండు. వాళ్ళిద్దరు ఆడ కలుసుకున్నారు, మాట్లాడుకున్నారు.
అంటే మీకు అప్పుడు పరిచయం హిడ్మా?
ఆ పరిచయం.
ఆయన ప్రవర్తన ఎలాగుండేది?
చాలా మంచిగా ఉండేది హిడ్మా.
హిడ్మాతో మీకున్న పరిచయం ఎలాగుండేది?
హిడ్మా చాలా మంచిగా ఏ విషయం అయినా ఏదైనా అడిగితే చాలా మంచిగా మాట్లాడేది, మర్యాదగా మాట్లాడేది. ఎందుకంటే ఆయనకంతా మేము సీనియర్లు కదా, ఆయన తర్వాత వచ్చి అభివృద్ధి చెందిన కానీ మేము సీనియర్ కదా, ఏదైనా మాకు నవ్వే లెక్క మాట్లాడేది. మీరు పెద్దోళ్ళు పెద్దక్కలని అట్లా, పెద్దోళ్ళు కదా పెద్దక్కలు ఏదైనా
అచ్చా. అంటే హిడ్మాని రాజు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
అది 2003 మూడో రెండు.
3. ఎక్కడ మన అడవిలో అయిందా లేదా హిడ్మా ఇంటి దగ్గర అయిందా?
ఈ ఇంటికాడేంది కుంట ఏరియాలో అయింది.
పువ్వర్తిలో అయిందా? ఆహా! మీరు అందరు వెళ్ళారు పెళ్ళికి?
కుంట పెళ్ళికి వెళ్ళలే, మాట్లాడుకున్నారు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు అని చేసుకోవాలని నిర్ణయించుకున్నారు ఇద్దరని.
ఆ! హ్మ్.
అంతే వారు తిన్నాం, తర్వాత పెళ్ళి అయిందని విన్నాం అంతే.
తర్వాత మళ్ళీ ఎప్పుడు మీరు అందరూ కలిసారు? హిడ్మా, మీరు, రాజీ అందరూ కలిసారు. ఎప్పుడు పనిచేశారా?
కలిసినాం.
ఎక్కడ?
ఎక్కువైతే దక్షిణలోనే, ఈ మన జొన్నగూడెము, ఈ మన సిలింగేరు, అటు పోతే పిడియా అట్లా కలిసేది.
ఆహా!
ఇంకా కలిసి రాజే కూడా ఫస్ట్ ఇడమలో వచ్చిన బియ్యంలా వచ్చినాక రాజే ఏసీ కుంటే ఏసీలో ఉంటే ఆమెకు కూడా బియ్యంలోనే
హ్మ్. అంటే రాజీ, మీరు, హిడ్మా కలిసి ఎక్కడైనా దాడిలో ఉన్నారా? ఏదైనా దాడులు చేశారా? లేదు.
లేదు.
అంటే మీ ఇద్దరు ఎప్పుడు విడిపోయారు రాజీ మీరు?
రాజే నేను పార్టీకి ఎప్పుడో ఇడిచిపెట్టినా అప్పుడు ఇంకా రాజేకి నేను కట్ అయినాను అంతే.
ఆహా! రాజీ వద్దని చెప్పలేదా? ఉండమన్నారా? ఉండమన్నారా? వెళ్ళిపోమన్నారా బయటికి?
మనం ఆ విషయం చెప్పం కదా, చెప్పలేను నేను ఆ విషయం.
ఆహా! హ్మ్.
కానీ
తర్వాత బయటకొచ్చి ఎప్పుడు కలవలేదా? మాట్లాడుకోలేదా?
కలవలే, వాళ్ళు ఎందుకు కలుతారు నాకు సార్, కలవలే.
మీతో దాదాపు 20 సంవత్సరాలు అంటే కలిసి ఒక నెల రోజులు కలిసి పనిచేయడం, దగ్గరుండి పనిచేయడం నెల రోజులైతే, పార్టీలో ఉండి 20 సంవత్సరాలు మీ ఇద్దరు కలిసి ఉన్నారు. పక్క పక్క గ్రామం.
ఉన్నాం. అంత టైం కలవలే, కానీ ఇట్లా కలిసి 2-3 గంటలు
మధ్యలో కలిసి విడిపోయేది
హ్మ్.
విడిపోయేది అట్లా.
అట్లా.
అచ్చా!
కానీ అది ఒక్కసారి ఆమె గొల్లపల్లి డిప్యూటీ కమాండర్గా ఆమె బాధ్యుడిగా ఉన్నది, కమాండర్ రాజేష్ ఉన్నాడు.
హ్మ్.
అది ఛత్తీస్గఢ్ కోసం మేము ప్రజలకు మొత్తం ఏకత చేసి ఒక 20,000 మందికి మేము కుంట ర్యాలీకి పంపించినాం కదా. ఆ పోస్టర్ రాయడానికి మాట్లాడడానికి మేము రాయలేక బడి మన స్కూల్ పిల్లలకు తెచ్చి రాపిచ్చినాం అన్నట్టు పోలెంపల్లి.
హ్మ్.
ఇంకా దానిలో మొత్తం ఇప్పుడు కుంట గొల్లపల్లి సున్నం నాగేష్ అని ఉన్నాడు, ఒక ఎడ్ల బండితోటి పోస్టర్ తెప్పించిండు ఆ వైట్ పేపరు.
హ్మ్.
ఆ రాత్రి రాత్రి ఆ గొల్లపల్లి చుట్టూ అంతా తిరిగినాం. గొల్లపల్లి ఒక స్టేషన్కి ఇడిచి పెట్టినాము, అంతా చుట్టూ తిరిగి అంతా ఊరోళ్ళకంతా మాట్లాడి వెళ్ళిపోయినాం. పోలీసు వాళ్ళు ఏవో లైట్ మా మీద వేసిళ్ళు, వేసినా కూడా మేము భయపడలే.
హ్మ్. హ్మ్.
రాజు ఉన్నాడు, రాజేష్ ఉన్నాడు, నేనున్నా,
అంటే పోలీసులు ఉన్నారు, సిఆర్పిఎఫ్ వాళ్ళు
ఉన్నారు, సిఆర్పిఎఫ్లు ఉన్నారు అప్పుడు.
ఎక్కడ గొల్లపల్లిలో? మరి ఎందుకు రాలేదు వాళ్ళు?
గొల్లపల్లి క్యాంప్. ఇది తెలితే కానీ ప్రజలు మన మీద ఉన్న మన దిక్కున్నారు కదా, బయట వాళ్ళే సెండ్రి ఉన్నారు అప్పుడు.
ఆ! హుహు.
ఆ పోలీస్ స్టేషన్ పోలీసులు వెళ్ళే తోవల వాళ్ళు సెండ్రి ఉన్నారు. మేము ఊరంతా మాట్లాడినాం. ఇంకా నాగేసి ఇంట్లో పోయినాము, అన్నం తిన్నాము. ఆ పోస్టర్ ఎడ్ల బండితోటి అడవిలో తీసుకుపోయి అరి తెల్లారి మొత్తం 3 రోజుల్లాగా రాసి పంపిస్తాం ఇంకా పోస్టర్లన్నీ.
హుహు. అంటే అప్పుడు రాజీ మీరు కలిసి పనిచేశారు.
నెల 15 రోజులు కలిసి పనిచేసినాం ఇంకా.
ఆ!